నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది Shivajipalem లొకేట్ అయి ఉన్న టూ బిహెచ్కే కొత్త గ్రూప్ హౌసెస్ అండి. లిఫ్ట్ ఉందండి. ఇది ఆల్మోస్ట్ మనకి ఆగస్టులో అయితే అందిస్తారు. బెడ్రూమ్ సైజులు, హాల్ సైజు ఇవన్నీ కూడా ఫ్లోర్ మ్యాప్లో డిజైన్ చేసి చివరిలో మెన్షన్ చేస్తున్నాము. ఒకవేళ క్లియర్గా లేకపోతే దయచేసి మీరు వాట్సాప్లో టెక్స్ట్ పెడితే Shivajipalem ఫ్లోర్ మ్యాప్ అని మేము వెంటనే అక్కడ ఫ్లోర్ మ్యాప్ మెన్షన్ చేస్తామండి. కొంచెం క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ కొంచెం విజిబిలిటీ మిస్ అవుతుంది. ఇదంతా కిచెన్ యూటిలిటీ వస్తుంది. రోడ్డు వైపు అయితే యూటిలిటీ వస్తుంది. నార్త్ ఫేసింగ్, సౌత్ కూడా కొన్ని ఉన్నాయి, నార్త్ ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వస్తుంది. చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. అలాగా మరీ లార్జ్ స్కేల్లో అని చెప్పలేము. ఆరు బై ఆరు మంచాలు అయితే పడతాయండి రెండు బెడ్రూములు. తర్వాత ప్లేస్ కొంచెం ఉంటుంది. కిచెన్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది. హాల్ కూడా సరిపోద్ది. చిన్న బడ్జెట్లో చూస్తున్న వారికి అడ్జస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కొత్త ఫ్లాట్లు అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాల్ చేసే ముందు దయచేసి మా యొక్క నెంబర్ని మీరు సేవ్ చేసుకుని కాల్ చేస్తే ఫర్దర్గా కమ్యూనికేషన్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే వాట్సాప్లోని బ్రాడ్కాస్ట్ లిస్ట్ అని ఒకటి ఉంటుంది. అందులోని యాడ్ చేస్తామండి. మీ నెంబర్ని యాడ్ చేసి మీకు చిన్న బడ్జెట్లో వచ్చిన ప్రతిసారి పంపిస్తాము. కానీ ఒకవేళ మీరు నెంబర్ ఈజీగా ఉంది కదా అని చెప్పి సేవ్ చేసుకోకుండా వదిలేస్తే మేము పంపిస్తాం, కానీ మాకు తెలియదు, అది గ్రూప్ లాగా ఉంటుంది మాకు. మీకైతే సింగిల్గా డెలివరీ అవ్వాలి, కానీ మీకు అది రీచ్ అవ్వదు. ఎందుకంటే ఆ బ్రాడ్కాస్ట్ లిస్టు రూల్ ప్రకారం కానీ అటు ఇటు సేవ్ చేసుకుని ఉండాలి. దయచేసి గమనించగలరు. నెంబర్ని kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ సేవ్ చేసుకుంటే అది ఈజీగా ఉంటుందండి కమ్యూనికేట్ చేయడానికి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much for watching.